కొన్ని చిన్న సినిమాలు సృష్టించే అద్భుతాలు ఒక రేంజ్లో ఉంటాయి. వీటిని ముందుగా ఊహించలేము. మలయాళ మూవీస్ ఇలాంటి వండర్స్కి కేర్ ఆఫ్. ఇప్పుడు మలయాళ సినిమాలు రేంజ్ ఎలా ఉంది మరి? చిన్న సినిమాలు నిర్మాణంలో ఉన్నప్పుడు ఓటీటీలు ముందే కొనటానికి అంతగా ఆసక్తి చూపించవు. రిలీజ్ అయ్యాక ఫలితం చూసి అప్పుడు రేటు ఆఫర్ చేస్తారు. నచ్చితే అమ్మొచ్చు, లేదా ఎక్కువ డిమాండ్ చేయొచ్చు. ఇలా జరిగే సందర్భాలు తక్కువ. ఇటీవలే మలయాళంలో విడుదలై సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ అందుకున్న manjummel boys షూటింగ్ జరుగుతున్న టైంలో బడ్జెట్ సరిపోక నిర్మాతలు ఓటీటీ డీల్స్ కోసం ట్రై చేశారు. కానీ టైటిల్తో పాటు కాస్టింగ్ కూడా ఏమంత ఆసక్తికరంగా అనిపించకపోవడంతో ఆశించిన రేట్ రాలేదు. దీంతో చేసేది లేక ప్రొడ్యూసర్లు ఏదోలా విడుదల చేసుకున్నారు. కట్ చేస్తే manjummel boys 2 వారాలు దాటకుండానే 100 కోట్ల గ్రాస్ దాటేసి బాప్రే అనిపించింది. దీంతో అరేరే ఎంత పొరపాటు జరిగిందని భావించిన ఓటీటీలు హుటాహుటిన తమ ప్రతినిధులను నిర్మాత దగ్గరకు పంపించాయి. మొదట్లో ఆయన చెప్పిన రేట్ కంటే పదింతలు ఎక్కువ ఇవ్వటానికి సిద్ధపడుతున్నారట. ఒకవేళ త్వరగా స్ట్రీమింగ్కు ఒప్పుకుంటే ఈ మొత్తం ఇంకా పెరుగుతుంది. వస్తున్న ఆఫర్లు చూసి విశ్లేషించే పనిలో పడ్డ ప్రొడ్యూసర్స్ ఇంకా ఎవరికీ మాట ఇవ్వలేదని తెలిసింది. 50 రోజుల తర్వాతే డిజిటల్లో వచ్చేలా మంచి ధరకు త్వరలోనే ఫైనల్ చేస్తారట. ఇక తెలుగు డబ్బింగ్ సంగతికొస్తే మార్చి 15న విడుదలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఒరిజినల్ వెర్షన్ నిర్మాతలే ఏపీ, తెలంగాణలో మైత్రి ద్వారా డిస్ట్రిబ్యూట్ చేసేందుకు ఒప్పందం జరిగిందని సమాచారం. పలువురు టాలీవుడ్ ప్రొడ్యూసర్లు డబ్బింగ్ రైట్స్ కోసం పోటీ పడినప్పటికీ ఎవరికీ ఇవ్వలేదని సమాచారం. అనువాదమే అయినా తెలుగు రాష్ట్రాల్లోనూ మంచి స్పందన వస్తుందని ఆశిస్తున్నారు. ఇంకా అధికారిక ప్రకటన ఇవ్వలేదు, కానీ డబ్బింగ్ వెర్షన్కి the boys టైటిల్ని ఫిక్స్ చేసినట్టు తెలిసింది. ఇలాంటి చిన్న సినిమాలు చేసే అద్భుతాల గురించి ముందే ఊహించడం కష్టం.